గ్లోబల్ స్టార్ RamCharan నటిస్తున్న చిత్రం గేమ్ చేంజర్ జనవరి పదో తేదీన చాలా గ్రాండ్ గా ఈ సినిమా విడుదల కాబోతుంది. విడుదల తేదీ దగ్గర పడుతున్న నేపథ్యంలో చిత్ర బృందం ప్రమోషన్ కార్యక్రమాలు జోరుగా చేపట్టింది. అందులో భాగంగానే RamCharan బాలయ్య హోస్ట్ గా వ్యవహరిస్తున్న అన్స్టాపబుల్ విత్ ఎన్బీకే కార్యక్రమానికి గెస్ట్ గా విచ్చేశారు. ఈ సందర్భంగా తన మనసులోని కోరిక బయటపెట్టి అసలు విషయాన్ని చెప్పడంతో ఇరువురి హీరోల అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తూ ఆ సందర్భం కోసం ఎదురు చూస్తున్నారు. మరి అసలు ఏం జరిగిందో ఇప్పుడు చూద్దామా? రాజమౌళి దర్శకత్వంలో ఎన్టీఆర్ RamCharan మల్టీ స్టారర్ గా వచ్చిన చిత్రం ట్రిపుల్ ఆర్ రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలైన ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వందల కోట్ల కలెక్షన్స్ వసూలు చేసింది. ఈ సినిమాకి ముందు RamCharan, ఎన్టీఆర్ మంచి స్నేహితులు. ఆ సినిమా ఆ స్నేహం ఈ సినిమాకి మరింత ఉపయోగపడింది. ఎక్కడ ఎవరి పాత్ర ఎక్కువ, ఎవరి పాత్ర తక్కువ అనే చర్చ కూడా ప్రధానంగా నడిచిన ఇద్దరు హీరోలు కీ రోల్ పోషించారు అని చెప్పడంలో సందేహం లేదు. ఇక నటనలో కూడా ఎవరికి వాళ్ళు బెస్ట్ ఇచ్చి ప్రేక్షకులను మెప్పించారు. ఇదిలా ఉండగా మరొక వైపు అల్లు అర్జున్ తో RamCharan మల్టీ స్టార్ కి సంబంధించిన సన్నాహాలు జరుగుతున్నాయని, డైరెక్టర్ అట్లీ ఈ సినిమా ప్లాన్ చేస్తున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. దీంతో మరి ఈ సినిమా ఎంతవరకు వర్కౌట్ అవుతుంది, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంతవరకు మెటీరియలైజ్ అవుతుంది అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఈ క్రమంలోనే మరో మల్టీ స్టారర్ వార్తపై ఇప్పుడు తెరపైకి వచ్చింది. అదే RamCharanMaheshBabu కాంబినేషన్ లో సినిమా. ఈ విషయాన్ని ఎవరో కాదు స్వయంగా RamCharan వెల్లడించారు. మంగళవారం జరిగిన UnstoppableSeason four ఎనిమిదవ ఎపిసోడ్ షూటింగ్ లో భాగంగా బాలయ్యతో మాట్లాడుతూ చరణ్ ఇలాంటి ఆసక్తికర విషయాలు పంచుకున్నారంట. తను కోరుకుంటున్న MultiStarrerMovie ఇదేనని, మహేష్ బాబుతో కలిసి MultiStarrerMovie చేయాలనేదే తన కోరికని RamCharan తెలిపినట్లు సమాచారం. ఇకపోతే సినీ ఇండస్ట్రీలో MaheshBabu, RamCharan, ఎన్టీఆర్ ముగ్గురు మంచి స్నేహితులే. ఈ ముగ్గురు ఏ అకేషన్ వచ్చినా సరే కలుసుకుంటారు. ఈ క్రమంలోని వీరి మధ్య మంచి ర్యాపో కూడా ఉంది, స్నేహం చనువు కూడా ఉంది. అందులో భాగంగానే ఇలాంటి కోరికను బయటపెట్టారు RamCharan. మరి ఇది వర్కౌట్ అవుతుందా అనే విషయం పక్కన పెడితే ఈ విషయం మాత్రం ఎప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారుతుంది. ఇక MaheshBabu ప్రస్తుతం రాజమౌళితో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అనే వర్కింగ్ టైటిల్ తో సినిమా చేయబోతున్నారు. ప్రస్తుతం ఈ cinema shooting pre production work బిజీగా ఉంది. ఈ ఏడాది ఈ సినిమా షూటింగ్ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ ఈ రోజు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ కి సంబంధించి ఒక పోస్టర్ రిలీజ్ చేస్తూ జనవరి రెండు వేల ఇరవై ఐదున ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ అవుతుందని రాజమౌళి, ఎస్ఎస్ఎంబి, MaheshBabu నుంచి ఒక పోస్టర్ రిలీజ్ అయింది. అయితే ఈ సినిమా పట్ల ప్రపంచం మొత్తం చాలా ఈగర్గా వెయిట్ చేస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు.